యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
శ్రీమద్భగవద్గీత అంటే స్వయంగా భగవంతుడు చూపించిన శ్రేష్టమైన దారి లేదా మార్గము అని అర్థము. మనిషి సక్రమమైన మార్గంలో నడిచి శాంతి సుఖం పొందడానికి భగవంతుడు ఇచ్చిన సలహాని గీతాసారము అంటారు. అంతేకాకుండా గీ అంటే త్యాగాన్ని, త అంటే తత్వజ్ఞానాన్ని, అంటే ఆత్మజ్ఞానాన్ని తెలియజెప్పేది అని అర్థం. అంటే మనలో ఉండే చెడుని త్యాగం చేసి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునే మార్గం చూపించేదే గీత. అలాంటి గీతని మహాభారత యుద్ధ ప్రారంభానికి ముందు దుఃఖంతో నేను యుద్ధం చేయలేను అని ఏడుస్తున్న అర్జునునికి శ్రీకృష్ణుడు బోధించాడని, దానిని వ్యాసుడు అనే మహర్షి ఛందోబద్ధంగా వ్రాసాడని చెప్తారు. నిజానికి ఈ మహాభారత యుద్ధం జరిగిందా లేదా, ఒకవేళ జరిగితే ఎక్కడ, ఎప్పుడు, ఎలా జరిగింది, ఇలాంటి ఇవన్నీ మనం ప్రస్తుతానికి పక్కన పెడితే అసలు నిజానికి మహాభారత యుద్ధం అనేది రోజు మనలోని, మన మధ్యనే, మనతోనే జరుగుతోంది అనిపిస్తూ ఉంది. ఇది మంచి చెడుల మధ్య జరిగే యుద్ధమే. ప్రతి మనిషిలోనూ మంచి తక్కువగాను చెడు ఎక్కువగాను ఉంది. దానికి గుర్తుగానే పాండవులు 5 అని అన్నారు, కౌరవులు 100 మంది అని చెప్పారు. పాండవులు భగవంతుని తోడు పెట్టుకొని కౌరవులను ఓడించి విజయం పొందారని గీతలో వ్రాయబడింది. నిజానికి ఆ పాండవులు ఎవరు, ఈ కౌరవులు ఎవరు, అసలు భగవంతుడు ఎవరు, ఇవన్నీ స్థూలమైన పేర్లతో మనకి చెప్పారు. అంతరార్థం నిజంగా మనం తెలుసుకోగలిగితే ఆ యుద్ధ రహస్యం, విజయం పొందడం వెనుక భగవంతుని పాత్ర మనకు అర్థమవుతాయి. భారత యుద్ధంలో పేర్లు పరిశీలిస్తేనే చాలా చిత్ర విచిత్రంగా ఉంటాయి. వాటి గురించి తెలుసుకుందామా మరి? ధృతరాష్ట్రుడు అంటే రాష్ట్రాన్ని ధరించినవాడు అని అర్థం. అంటే శరీరాన్ని ధరించినవాడు అని. శరీరం అనేది గాలి, నీరు, అగ్ని, ఆకాశం అనే పిలువబడేటువంటి పంచతత్వాల కలయిక. నిజానికి శరీరం అశాశ్వతం, దానిని నడిపే ఆత్మ శాశ్వతం. ఎవరైతే తనని తాను ఆత్మనని మరిచి శరీరమును తానుగా భావిస్తూ మమకారం, బంధుప్రీతి అనే అజ్ఞానంలో ఉంటారో వాళ్ళందరూ ధృతరాష్ట్రులే. ఈరోజు ప్రపంచంలో చాలామంది ధృతరాష్ట్రులే ఉన్నారు. ఎందుకంటే కళ్ళుండి న్యాయాన్ని, ధర్మాన్ని చూడలేక పాపాలు చేస్తూ జీవిస్తున్నారు. అలాగే తమ భర్తలు ఎంత సంపాదించి తెస్తున్నారు అని లెక్కే కానీ ఏ మార్గంలో తెస్తున్నారు, దాని వలన ఎంత పాపం వస్తుంది అనేది ఆలోచించక భోగభాగ్యాలకి పాకుల పడే వాళ్ళందరూ నేటి గాంధారి మాతలే. ఇకపోతే దుర్యోధనుడు. దుర్ అంటే అర్థము చెడు, ధన అంటే ధనంగా కలిగిన యోధుడు అని చెప్పుకోవచ్చు. ఎవరైతే చెడును ధనంగా కలిగి తప్పుడు మార్గంలో వెళ్తూ ఉంటారో వారే దుర్యోధనులు. ఇకపోతే దుశ్శాసనుడు అంటే చెడును శాసనంగా అమలు చేసినవాడు అని అర్థం చేసుకోవచ్చును. అందుకే భారత గాథలో స్త్రీ అని కూడా చూడకుండా ద్రౌపదిని జుట్టు పట్టి ఈడ్చుకు వచ్చాడని, బట్టలు ఊడదీసి అవమానించాలని ప్రయత్నం చేశాడని, దాని కారణంగానే చివరికి యుద్ధంలో హీనంగా కుక్క చావు చనిపోయాడని వ్రాశారు. నిజానికి అప్పుడైనా ఇప్పుడైనా ఎక్కడైనా ఆడదాన్ని అవమానించిన వారి బ్రతుకులు చివరికి అంతే అని చెప్పడానికి ఈ కథ ఒక ఆదర్శం. ఇకపోతే కర్ణుడు అంటే చెడు మాటలు విని చెడినవాడు. కర్ణము అంటే చెవి. ఎంత దాన ధర్మాలు చేసిన వాడైనా చెడు వ్యక్తుల స్నేహం చేస్తే కొన్నాళ్ళకి ఆ చెడు వ్యక్తుల మాటలు విని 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 లాస్ట్కి తాను చెడిపోతారని గుర్తుగా అలా భగవద్గీతలో మనకి చెప్పడం జరిగింది. ఇకపోతే భీష్ముడు. భీష్ముడు అంటే భీష్మించుకుని కూర్చున్నవాడు, అంటే మొండితనానికి గుర్తు. అందుకే భారత కథలో భీష్ముడు స్వచ్ఛందంగా తనకు తాను చావాలని కోరుకుంటేనే చావు వస్తుందని చెప్తారు. అలాగే మనిషి తనలో ఉండే చెడుని తనకి తానుగా చంపుకోవాలనుకుంటేనే, తనకు తానుగా మారాలి అనుకుంటేనే ఆ చెడు చేస్తుంది, వదిలిపోతుంది తప్ప దానంతట అదే అది చావదు. అలా ఎవరైతే మొండిగా ఉన్న చివరికి భగవంతుని స్మృతిలో మార్పు తెచ్చుకుని స్వచ్ఛందంగా మరణిస్తారో వారందరూ భీష్ములే. ఇకపోతే శకుని. శకుని అంటే శకునం అని అనుకోవచ్చు. మంచి శకునం అయితే శుభం జరుగుతుందని, చెడు శకునం అయితే కష్టాలు వస్తాయని మన పూర్వీకుల నుండి మనకు విశ్వాసం. అది మన పూర్వీకులు మనకు చెప్తారు. కానీ శకుని అనేవాడికి చెడు శకునం అనే అర్థం బాగా నప్పుతుంది.
చూడండి, ఈ రోజు కూడా ఎంతోమంది తమ అవసరాలు తీర్చుకోవడానికి డబ్బు, హోదా ఉన్నవారి వెనుక చేరి కుతంత్రాలు, సలహాలు ఇచ్చి సినిమాలో అల్లు రామలింగయ్య, సాక్షి రంగారావు పాత్రలాగా వాళ్ళు పబ్బం గడుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారికి కావలసిన సౌకర్యాలు మంచిగా బ్రతకాలనుకునే సమకూర్చుకోలేరు. ఇలా చెడు గుణాలు కలిగిన వారిని కౌరవులు అని పిలిచారు. అంటే మనలో ఉండే కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలకు గుర్తుగా అలా స్థూలంగా పేర్లు పెట్టి కథ వ్రాసారు.
సో చూసారు కదా వ్యూవర్స్, మరో వీడియోలో మనం పాండవుల గురించి, వాటి పేర్ల యొక్క అర్థాన్ని, అంతరార్థాన్ని, ఆ పేర్లు మనకు కలిగించే ప్రేరణని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you for watching.